బేగా కొనరా, బేగా బారాకర్, బేగా బారా బారాకర్ బారాకర్ కొనరా కొనార్ కొనార్. ఓకేనా? ఇప్పుడు చూడండి నర్మదా నది చూద్దాం. దామోదర్ చాలా చిన్నది కాబట్టి నర్మదా రెండో నది కూడా చూద్దాం. నర్మదా నర్మదా నర్మదాలో నర్మ అమ్మ కనిపిస్తుంది. నర్మద నర్మ నర్మ అమ నర్మద నర్మ అమ అమర్కంటక్లో పుట్టింది. అమర్కంటక్ ఎక్కడుంది? మధ్యప్రదేశ్లో ఉంది. చూద్దాం ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఫస్ట్ అమ అమర్కంటక్ అమర్కంటక్ నర్మదా మధ్య మధ్యలో షాపింగ్కి వెళ్తుంది అమర్ అమరా అమర్తో కలిసి. అమరావతి అని గుర్తుపెట్టుకోండి. ఉపనదుల్లో కూడా కలుస్తుంది అమరావతితో కలిసి. అమర్ అమరావతితో కలిసి అమర్ అమర్ మధ్య మధ్యలో షాపింగ్కి వెళ్తుంది. చూద్దాం. నర్మదా నర్మదా బంగారం కొనాలని అమరాని వస్తావా అని పిలిచింది. వస్తావా అమరాని వస్తావా అని పిలిచింది. బూ బూ తిని వస్తా అంది అమర. ఓకేనా? బంగారం నర్మదా బంగారం కొనాలని పిలిచింది. వాళ్ళు మధ్య మధ్యలో షాపింగ్కి వెళ్తారు, అర్థమైందా? నర్మదాకి మధ్య మధ్యలో అమరతో అమరాతో కలిసి మధ్య మధ్యలో షాపింగ్కి వెళ్ళే ఒక అలవాటు ఉందన్నమాట. నర్మదా నర్మదా అమర నర్మదా అమర్కంటక్ మధ్యప్రదేశ్ మధ్య మధ్యలో మధ్యప్రదేశ్ మధ్య మధ్యలో మధ్యప్రదేశ్ అమర్కంటక్ అమ్మ నర్మదా మ నర్మ అమ నర్మ అమ. ఓకే, అమర్కంటక్ మధ్యప్రదేశ్. మధ్య మధ్యలో షాపింగ్కి వెళ్ళే అలవాటు ఉంది కదా. బంగారం కొనాలంది. బంగారం బంగార్ బంగారం కొనాలని వెళ్ళి వెళ్తూ ఉంటుంది. బంగార్ అమరావతితో వెళ్తుంది. అమరావతి అమర్తో అమరాతో వెళ్తుంది. అమరావతి. వస్తావా అని అడిగింది. తావా ఉంది చూడండి దీంట్లో బాగా. తావా వస్తావా తావా. బువ్వ తిని వస్తున్నది బూకి బువ్వ తిని వస్తా అంది బూకి. ఓకేనా? చూడండి ఫస్ట్ దామోదర్లో there కర్ నర్ ఏంటి? There కర్ నర్ దామోదర్ కర్ బాకర్ కొనార్. లేకపోతే ఒరే దామోదరం బేగా కొనరా. బేగా మీన్స్ బారాకర్ బేగా బేగా బారాకర్ కొనరా కొనార్ కోనార్. ఓకే. నర్మదా నది నర్మదాకి మధ్య మధ్యలో అమరావతితో కలిసి మధ్య మధ్యలో షాపింగ్కి వెళ్ళే అలవాటు ఉంది. అలవాటు ఉంది ఏమో. నర్మదా నర్మదా అమరాతో కలిసి అమర్కంటక్. నర్మదా అమరాతో కలిసి అమర్కంటక్. మధ్యలో అమర్తో కలిసి మధ్యలో మధ్యప్రదేశ్ మధ్యలో మధ్యప్రదేశ్. బంగారం కొనడానికి నర్మదా బంగారం కొనడానికి బంగార్. అమరాతో కలిసి అమరా వస్తావా అంది. తావా వస్తావా తావా బువ్వ తిని వస్తా అంది బూకి. బువ్వ తిని వస్తా అంది బూకి. So if you like just follow me, if you don't like don't follow. Thank you.